హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వీడియో పెట్టక నెల రోజులు అవుతుంది కదా, ఈ గ్యాప్లో ఇల్లు పని ఎక్కడి వరకు వచ్చిందని చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారండి. సారీ అండి, కొంచెం ఇల్లు హడావిడి ఒకటి, కొంచెం హెల్త్ బాగుండట్లేదు అన్నగా, దానికి తోడు పిల్లలు ఎంత బట్టి నేను కొంచెం వీడియోస్ చేయడానికి అంత ఇక ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నా అండి. ఇక ఇల్లు విషయానికి వస్తే అండి, కింద బయట బండలు వేయడం అయిపోయింది, లోపల మార్బుల్స్ వేయడం అయిపోయిందండి. ఫస్ట్ ఒకటే రూమ్ అనుకున్నాం కదా, అనుకోకుండా ఇక అటు ఇటుగా డబుల్ బెడ్రూమ్ అయిందనుకోండి. హాల్ కొంచెం చిన్నగా ఉంటుంది, విత్ ఓపెన్ కిచెన్ అన్నట్టు. హాల్లోనే ఓపెన్ కిచెన్ అయ్యేటట్టుగా కిచెన్ టైల్స్ కూడా అయిపోయినాయండి. ఇక కింద సీలింగ్ పుట్టి లాంటివి అయితే ఏం పెట్టుకోవట్లేదండి, జస్ట్ బేసిక్గా పెయింట్ వేసి ఇక కిరాయికి ఇచ్చేటట్టుగానే. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఆ హాల్కి కంబైన్డ్గా ఈ బెడ్రూమ్ అన్నట్టు మేము కిరాయి ఇవ్వాలనుకుంటే ఈ రూమ్ వచ్చేసి మేము ఉంచుకుందాం అనుకుంటున్నాం అన్నాం కదండి. వీళ్ళకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. పైన అయితే మరి చాలా చిన్నగా వచ్చినాయి, బట్ ఇది చాలా నీట్గా పెద్దగా వచ్చింది అన్నట్టు. ఈ బెడ్రూమ్ అనేది మాకు ఒకవేళ ఫ్యూచర్లో మేము కిరాయి ఇచ్చుకున్నా, అంటే ఈ బెడ్రూమ్ కూడా కిరాయి ఇచ్చుకుంటే అటాచ్ ఉండేటట్టు మధ్యలో ఒక డోర్ అయితే పెట్టినామండి. సందులో కూడా అండి ఒక వాషింగ్ ఏరియా పెట్టించిన. యాక్చువల్లీ ఇంటి ముందు పెట్టిద్దాం అనుకున్నా, అక్కడే మాకు బోర్ వచ్చిందండి. ఆ బోర్ అనేది అడ్డొస్తుందని చెప్పి సందులో వాషింగ్ ఏరియా పెట్టించిన. బాగున్నది, అంటే మరీ పెద్దగా లేదు, చిన్నగా ఉంది అన్నట్టు. మెట్లకు స్టీల్ రైలింగ్ కూడా చేయించినామండి. అయితే ఫస్ట్ గోడ అనుకున్నాం కానండి, మాకు ప్లేస్ చాలా చిన్నగా అయిపోతుంది కాబట్టి గోడ కట్టకుండా ఓన్లీ రైలింగ్ లాగా చేయించినాము. మెట్లకు కూడా ఇవి గ్రానైట్ వేయించినామండి. ఈ గ్రానైట్ కోసం మేము కాచిపేట దగ్గర ఒక ప్లేస్కి వెళ్ళాము. వీలైతే నేను ఆ ఫొటోస్ అక్కడ పెడతా అండి. అక్కడ తక్కువ రేటు పడుతుంది అంటే కాచిపేట పక్కన ఒక ఊరికి వెళ్ళినాం అన్నట్టు. ముందు గ్లాస్ కూడా ఈ స్టీల్ రైలింగ్ వల్ల పెట్టిరండి. డిజైన్ విషయంలో అయితే నేను కన్ఫ్యూజ్ అయినా అండి. ఫస్ట్ యాక్చువల్లీ వేరే ఒక లీఫ్ లాగా వస్తుంది అనుకున్నా, బట్ చూస్తే మొత్తం ఇలా వచ్చింది. ఓకే, తీరా పెట్టినాకనైతే చేసేదేం లేదు. అది కొంచెం చూడంగానే అరే ఇది ఇట్లుంది ఏంది అనిపిస్తుంది, బట్ ఓకే అండి, పెద్ద గ్లాసే పెట్టించినాము. ఎలివేషన్కి గ్లాస్ కూడా పెట్టిరండి. ఈ ఎలివేషన్ గ్లాసు, స్లైడ్ విండోస్ ఇవన్నీ కలిపి ఒక్కరికే అన్నట్టు, పైన కింద కలిపి 43,000 ఏమో అండి. అంటే ఎక్కువ అంట బయట అయితే, బట్ ఇక మా పక్కనే ఉంటుంది అన్నట్టు తయారు చేసేది. సో ఇక్కడైతే పెట్టించినాము. ఈ సందులో కూడా ఈ రైలింగే పెట్టించినామండి. సందులోకి అసలు ఆ రైలింగ్ పెట్టియకుండా ఉండాల్సిందండి. ఇప్పుడు క్లోజ్ చేపిద్దామంటే రైలింగ్ మించుకెళ్ళి చేపియాల్సి వస్తుంది. ఇంట్లో వర్క్ జరుగుతుందండి. విండోస్ చూడండి, ఇవైతే విండోస్, విండో గ్రిల్స్ అయితే పెట్టలేదు. అయితే డిసెంబర్ 10కల్లా పనంతా అయిపోయిందండి. పెయింటింగ్ కూడా సింగిల్ కోట్ వేసేసిర్రు ఆ రోజుకి. బట్ మనకేంటంటే డోర్లు, గ్రిల్స్ ఉంటాయి కదండి డోర్కి, ఇప్పుడు విండో గ్రిల్స్ ఇవన్నీ మేము ఒక్కరికి ఇచ్చినాం అన్నట్టు మహబూబాబాద్ సైడ్ మా విలేజ్ దగ్గరే. బట్ చాలా లేట్ చేసిండండి. ఎంత లేట్ చేసిండంటే 1 మంత్ నుంచి ఇంట్లో ఏ పని లేదు, ఆయన వస్తేనే పని అన్నట్టు. లాస్ట్ కోటింగ్ పెయింట్ వేయాలన్నా డోర్లతో పాటు గ్రిల్స్తో పాటు వేస్తారు కదా, అట్లా అన్నట్టు. ఇక మొత్తానికైతే మొన్న తీసుకొని వచ్చిండండి. అందుకే పని మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్టు నెల రోజుల తర్వాత. కింద టైల్స్ అవండి, ఆల్రెడీ పెయింట్ ఇదంతా ఒక కోటింగ్ వేసిరు. డబల్ కోట్ మొత్తం వైటే వేపిస్తున్నా అండి. అంటే ఇప్పుడు మేము ఉండే ఇంట్లో ఏంటంటే మాకు బాగా డల్ అనిపిస్తుంది అన్నట్టు బ్రైట్నెస్.
సరే, ఇన్ని రోజులు ఇంత డల్గా ఉన్నాం కదా, ఇప్పుడు కొంచెం బ్రైట్గా వైట్ అంటే వైట్ అనుకో బ్రైట్నెస్ కదా, అందుకని చెప్పి మొత్తం వైట్ అయితే వేపిస్తున్నామండి. అన్ని పనులు అయిపోయినాయండి. వాష్ ఏరియా అయితే ఏంటి, ట్యాప్స్, స్విచ్ బోర్డ్స్, ఆ పనులన్నీ చేయించుకున్నాం అన్నట్టు టకాటకా షిఫ్ట్ అయిపోవచ్చు అని. కానీ డోర్లు తీసుకురాకపోవడం వల్ల పని అంత లేట్ అయిపోయిందండి. డోర్లు పక్కన పెడితే అండి, ఇప్పుడు మా ఈ స్లైడ్ విండోస్ కదా, వాటికి కావాల్సిన గ్రిల్స్ కూడా తనకే ఒప్పచెప్పినాం అన్నట్టు. సరే డోర్లు ఒక 2 రోజులు ఆగిస్తే గ్రిల్స్ కన్నా పెయింట్ వేయించుకుందామంటే అవి అట్లే లేట్ చేసిండు. కిచెన్ టైల్స్ అండి ఇవి. కిచెన్ పని కూడా అయిపోయింది. దీనికి కొంచెం మౌల్డింగ్ పని ఉన్నది, అది అంటే కింద పాలిష్ చేసేటప్పుడు వచ్చి మౌల్డింగ్ చేస్తా అనేసి అన్నారు అన్నట్టు. కిచెన్ బాల్కనీకి గడప పెట్టేది ఉందండి ఈ రోజుకి, అంటే ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేటప్పటికి ఈ రోజు పెడుతున్నారు అన్నట్టు. కొంచెం మిగిలిన టైల్స్ అన్నీ ఇక్కడ పెట్టినాం మేము, ఇవన్నీ రిటర్న్ తీసుకుంటాను వాళ్ళు ముందే అన్నారు అన్నట్టు. సో ఈ బాల్కనీలో పెయింట్, బయట పెయింట్ అన్ని డబల్ కోట్ వేసేటివి ఉన్నాయండి. జస్ట్ సింగిల్ కోట్ వేసి ఆ వైట్ వేసి వదిలేసిర్రు అన్నట్టు. అది జస్ట్ 2 డేస్లో అయిపోద్దని తను డిలే చేయడము, నేను అప్పటికే పెయింట్ అయినా అన్నా అన్నట్టు. డోర్ల పని ఒక్కటి పక్కన పెట్టి మిగిలిన పెయింట్ అంతా కంప్లీట్ చేసుకోండి బ్రదర్ అంటే, ఎంతసేపు అక్క జస్ట్ 2 డేస్లో అయిపోద్ది అనేసి అయితే అన్నారు. చిన్నగా ఫ్యామిలీ వరకు అయితే గృహప్రవేశం లాగా చేసినామండి. ఈ పని అయిపోయేసరికి లేట్ అయ్యేటట్టుందని అయితే ఆ రోజు చిన్న గృహప్రవేశం లాగా కూడా చేసినాం అన్నట్టు. సీలింగ్కి కూడా వైట్ ఉంచుదాం అనుకున్నా, బట్ మా ఆయన నుండి సీలింగ్కి ఏదో ఒక కలర్ అయితే వేయించాల్సిందే అంటాడు. కంపల్సరీ అయితే ఒక లైట్ కలర్ అంటే పేస్టల్ కలర్ లాంటిది అయితే వేస్తాం అనుకుంటా. ఓవరాల్గా ఇదండి ఇల్లు పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. జస్ట్ ఆ గ్రిల్స్ పెట్టి డోర్లు పెట్టేస్తే ఇంట్లోకి వచ్చి. ఇదైతే నెక్స్ట్ డే రోజు అండి. డోర్లు అయితే వచ్చినాయి. వచ్చుడితోటే పెయింట్ అతనికి ఫోన్ చేస్తే అతను పంపించిర్రు. మొత్తం పాలిష్ చేస్తారు కదా, పేపర్ కొడుతున్నారు అన్నట్టు. ఇవ్వండి డోర్లు అయితే ఇవి. మొత్తం సెట్ చేసినాక ఇంట్లోకి వెళ్తాం ఇక రేపు అన్నాక ఒక మంచి ఫుల్ వీడియో అయితే పెడతా. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి. Thank you, bye.